tirumala లో ఇవాళ నుంచి ఐదు రోజుల పాటు శ్రీవారి వార్షిక తెప్పోత్సవాలు జరగనున్నాయి. పుష్కరిణిలో ఒక భారీ తెప్పపైన సతీ సమేతంగా విహరించనున్నారు. శ్రీ భూదేవి సమేతంగా శ్రీ మలయప్ప స్వామి ఊరేగింపుతో ఉత్సవాలు జరుగుతాయి. భారీ తెప్పపైన ఊరేగుతున్న స్వామిని చూసేందుకు భక్తులు తరలిరానున్నారు. భక్తులకు ఇబ్బందులు లేకుండా టీటీడీ ముందుగానే భారీ ఏర్పాట్లను చేపట్టింది.
కలియుగ ప్రత్యక్ష వైకుంఠమైన tirumala క్షేత్రంలో వైఖానస భగవత్శాస్త్రోక్తంగా అనేక ఉత్సవాలు నిర్వహించబడుతూ ఉంటాయి. ఆ క్రమంలో ప్రతి ఏటా వేసవి కాలానికి ముందుగా శ్రీవారికి పుష్కరిణిలో వైభవంగా వేసవి తాపం ఉపశమనంగా ఈ తెప్పోత్సవాలు ఐదు రోజుల పాటు నిర్వహించబడతాయి. ఈ ఐదు రోజుల తెప్పోత్సవాల్లో మొదటి రోజు త్రేతాయుగానికి సంబంధించిన రాముల వారు, సీతమ్మవారు, లక్ష్మణస్వామి, హనుమంతుల వారికి శ్రీవారి పుష్కరిణిలో వైభవంగా తెప్పలపైన వేంచేపు చేసి వేదం గానం నాదం నడుమ మూడు చుట్లతోటి ఎనిమిది దిక్కులు మంగళహారతులు సమర్పిస్తూ వైభవంగా ఈ తెప్పోత్సవాలు నిర్వహించబడతాయి. రెండవ రోజు తెప్పోత్సవాల్లో భాగంగా ద్వాపరయుగమూర్తి అయినటువంటి శ్రీకృష్ణస్వామి వారికి, రుక్మిణి అమ్మవారికి విశేష అలంకరణ గావించి తెప్పల్లో వేంచేపు చేసి వేదం గానం నాదం ఎనిమిది దిక్కులు మంగళహారతులు సమర్పించుకుంటూ మూడు చుట్లతోటి వైభవంగా తెప్పలపై విహరిస్తూ కృష్ణస్వామి వారికి తెప్పోత్సవాలు నిర్వహించబడతాయి. ఇక మూడో రోజు తెప్పోత్సవాల్లో భాగంగా ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామి వారికి తెప్పలపైన వేంచేస్తారు. వేదం గానం నాదం నడుమ మూడు చుట్లతోటి ఎనిమిది దిక్కులు మంగళహారతులు సమర్పిస్తూ శ్రీ మలయప్ప స్వామివారు తెప్పలపై విహరిస్తూ భక్తులను అనుగ్రహిస్తారు. నాలుగో రోజు తెప్పోత్సవాల్లో భాగంగా శ్రీ మలయప్ప స్వామివారికి ఐదు చుట్లతోటి ఎనిమిది దిక్కులు మంగళహారతులు వేదం గానం నాదం నడుమ ఐదో రోజు తెప్పోత్సవాలు, నాలుగో రోజు తెప్పోత్సవాలు ఐదు చుట్లతోటి వైభవంగా నిర్వహించబడతాయి. ఇక ఐదో రోజు తెప్పోత్సవాల్లో భాగంగా శ్రీ మలయప్ప స్వామివారు ఉభయ దేవేరులతో తెప్పలపైన వేంచేస్తారు. వేదం గానం నాదం నడుమ ఎనిమిది దిక్కులు మంగళహారతులు సమర్పిస్తూ వైభవంగా శ్రీ మలయప్ప స్వామివారు ఏడు చుట్లతోటి తెప్పలపై విహరిస్తూ భక్తులను అనుగ్రహిస్తారు. ఈ తెప్పోత్సవాల సందర్భంగా మొదటి రెండు రోజులు సహస్ర దీపాలంకరణ సేవ రద్దు చేయబడి ఉన్నాయి. ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై రెండో తేదీల్లో ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ తెప్పోత్సవాల సందర్భంగా రద్దు చేయబడి ఉన్నాయి. మిగతా మూలమూర్తి కైంకర్యాలన్నీ యథావిధిగా నిర్వహించ.